శ్రీమన్మహాభారతము ఐదు వందల ఇరవై తొమ్మిదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, భీష్మ పితామహుడు ధర్మరాజుకు శ్రీకృష్ణావతార వైభవాన్ని తెలియచేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, ద్వారక నుండి శ్రీకృష్ణుని వద్ద సెలవు తీసుకొని దేవేంద్రుడు తన స్వర్గలోకానికి వెళ్ళిపోయాడు. ఇక ఆ తర్వాత ఇతర గణములందరూ వారి వారి విమానములలో వారి వారి స్థానాలకు వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఉగ్రసేనుని యొక్క స్త్రీలు నందుని భార్య యశోద, బలరాముని భార్య రేవతి, పతివ్రత అయినటువంటి రుక్మిణి, సత్యభామ, జాంబవతి, శింసుమ, విశోక, లక్ష్మణ, సుమిత్ర, కేతుమ, ఇంకా ఇతర భార్యలు, శ్రీకృష్ణుని భార్యలు, వీరందరూ ప్రియమానాః సభాం జగ్ముః ఆలోకయితుం అచ్యుతం, శ్రీకృష్ణుడిని చూడటం కోసమని సభామండపానికి వెళ్ళారు. దేవకి, రోహిణి వారిద్దరూ ముందు నడుస్తూ ఉంటే ఇతర స్త్రీలందరూ బలరామునితో పాటు కూర్చుని ఉన్నటువంటి శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళారు. వారిద్దరినీ చూస్తూ ఉన్నారు. బలరామకృష్ణులప్పుడు ఇద్దరూ ఆసనము నుండి లేచి వచ్చి ముందుగా రోహిణికి అభివాదము చేసి ఆ తర్వాత దేవకికి ఇతర తల్లులందరికీ నమస్కారం చేశారు. బలరామునితో పాటు శ్రీకృష్ణుడు అందరికీ నమస్కరించాడు. తర్వాత దేవకి ఒక శ్రేష్టమైనటువంటి ఆసనము మీద కూర్చుని ఉంది. బలరాముడు, శ్రీకృష్ణుడు వారిద్దరూ ఆ తల్లి ఒడిలో కూర్చోబెట్టుకుంది వారిద్దరిని. ఓ భరతనందన ధర్మజ. ఇక ఆ తర్వాత యశోద యొక్క కూతురు అక్కడికి వచ్చింది. ఆమె శరీరం మహోజ్వలంగా ప్రకాశిస్తూ ఉంది.
కామరూపిణి అయినటువంటి ఆమెను ఏకానంగా అని అంటారు. ఆమె నిమిత్తంగానే శ్రీకృష్ణుడు సపరివారముగా కంసుడిని సంహరించాడు. అయితే బలరాముడు ఆమె రాగానే ఆమె దగ్గరకు వెళ్ళి శిరస్సు పైన ఆఘ్రాణించి ఆమె ఎడమ చేతిని పట్టుకున్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు వెళ్ళి ఆమె కుడి చేతిని పట్టుకున్నాడు. అట్లా బలరాముడు శ్రీకృష్ణుడు ఇద్దరూ తమ సోదరిని అట్లా తీసుకొని వస్తూ ఉంటే ఆ సభలోని వారందరూ రెండు గజేంద్రముల మధ్యలో బంగారు పద్మము పైన ఉన్నటువంటి లక్ష్మీదేవిని ఎట్లా చూస్తారో అట్లా చూస్తూ ఉన్నారు. ఆ తర్వాత అందరూ వృష్ణివంశీయులంతా ఆ బలరాముడిపైన కృష్ణుడిపైన పేలాలు, పుష్పాలు, అక్షతలను మహావృష్టిగా చల్లారు. బాలురు, వృద్ధులు, జ్ఞాతులు, బంధువులు అందరూ ఆనందముతో శ్రీకృష్ణుని దగ్గర కూర్చొని ఉన్నారు. ఆ తర్వాత స్వవేశ్మ మధుసూదన, శ్రీకృష్ణ భగవానుడు మధుసూదనుడు తన నివాసాన్ని ప్రవేశించాడు. రుక్మిణీదేవితో కూడి సుఖంగా ఆనందించాడు. సత్యభామ, జాంబవతి ఇతర భార్యలందరితో శ్రీకృష్ణుడు యథాకాలముగా విహరించాడు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు రుక్మిణీ గృహానికి వెళ్ళిపోయాడు. నాయనా యుధిష్ఠిరా, ఇది ఆ సారంగధన్వుడైనటువంటి విజయ శారంగధన్వన ఏతదర్థంచ జన్మాహు మానుషేషు మహాత్మనః. ఇది ఇప్పటి వరకు నేను చెప్పినటువంటిదంతా ఆ సారంగధన్వుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుని యొక్క విజయగాథ అని భీష్మ పితామహుడు ధర్మరాజుకు చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా.
అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.